హలో మామ, సొంపు సొంపులతో టాప్ లేపుతున్న జబర్దస్త్ పాప వర్ష. జబర్దస్త్ వర్ష గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. జబర్దస్త్ కామెడీ షోతో బుల్లితెరపై ఫుల్ క్రేజ్ సంపాదించుకుంది ఈ ముద్దుగుమ్మ. వర్ష సీరియల్ నటిగా తన కెరియర్ మొదలుపెట్టింది. అయితే అక్కడ వర్షకు పెద్దగా గుర్తింపు రాలేదు. ఆ తర్వాత జబర్దస్త్ కామెడీ షోలోకి ఎంట్రీ ఇచ్చింది. జబర్దస్త్ కామెడీ షోతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది వర్ష. జబర్దస్త్తో పాటు అనేక టీవీ ప్రోగ్రామ్స్ కూడా చేస్తూ ఆడియన్స్ని అలరిస్తోంది. అక్కడ కూడా తనదైన శైలిలో గ్లామర్ షో చేస్తుంది. సెలబ్రిటీలకు ఇన్స్టాగ్రామ్ ఒక మంచి ఆదాయ మార్గంగా మారింది. హాట్ ఫోటోషూట్స్ చేయడం ద్వారా అభిమానులను పెంచుకుంటున్నారు. దీంతో ఫేమ్కి ఫేమ్, డబ్బుకు డబ్బు దక్కుతుంది. సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటూ ఫాలోవర్స్తో ఎప్పుడూ టచ్లో ఉంటూ రకరకాల ఫొటోస్తో అందరినీ మెస్మరైజ్ చేస్తుంది ఈ చిన్నది. మొదట్లో హోమ్లీగా ట్రెడిషనల్లో కనిపించి మెల్లగా రూట్ మార్చి ట్రెండీ లుక్స్లోకి దిగి చివరిగా హాట్ బాంబ్గా మారింది. తాజాగా చిట్టి నడుము చూపిస్తూ రెడ్ కలర్ శారీలో గులాబీ తోటలో హాట్ పోజులతో దిగిన పిక్స్ తాజాగా నెట్టింట ట్రెండ్ అవుతున్నాయి.